ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఐదో అధ్యాయం మొదటి వచనం, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకడి. ఆ రోజు అపోస్తలుడైన పౌలు గలతీల్లో ఉన్నటువంటి సంఘాలకి ఆయన పత్రిక రాసి పంపిస్తే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరికి కూడా మాట్లాడుతున్నాడు. ఈరోజు మరి ముఖ్యంగా చాలా స్పెషల్ డే, అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ డెబ్భై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డేని బట్టి మరొకసారి నేను దేవుని స్తుతిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి నిజంగా మన భారతదేశము ఎంతో దాస్యము కింద చిక్కుకున్నది, ఆ బానిసగా ఉండేది. అలాంటి మన భారతదేశానికి ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ఎంతో ప్రయాసపడ్డారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో వారి ప్రాణాల్ని వెలగా చెల్లించారు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎంతోమంది మరి తుపాకీలు పట్టుకున్నప్పుడు, కత్తులు పట్టుకున్నప్పుడు, కర్రలు పట్టుకున్నప్పుడు నిజంగా ఎంతోమంది దీని గురించి పోరాటం చేశారు. కానీ ఈ పోరాటంలో ఎదుటి వాళ్ళు ఆనాడు కాల సమయంలో వాళ్ళు నిలబడినప్పుడు గాంధీ మహాత్ముడు గురించి పండితులు గొప్పవాళ్ళు ఓ మాట చెప్తారు. ఏంటా విషయం అంటే, ఆయన ఆనాడు కాల సమయంలో ఎలాగ దీన్ని కొనసాగించాలి, ఎలా దీన్ని విజయాన్ని తీసుకురావాలన్నప్పుడు అప్పుడు బాగా ఆలోచన చేసి ఎలాగా దీన్ని మనం ఒక విమోచనలోకి రావాలి, ఈ బానిసత్వంలో నుంచి భారతదేశాన్ని ఎలా బయటకు రావాలనుకున్నప్పుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉన్న విధానాన్ని వాళ్ళు గ్రహించారు. అప్పుడు ఆయన గాంధీ మహాత్ముడు గ్రహించి ఆయన బైబిల్ చదివాడని కొంతమంది పండితులు చెప్తారు. అందులో యేసుక్రీస్తు ఈ లోకానికి దైవకుమారుడై ఉండి ఎలాగా ఆయన ఓపిక, సహనం, ఆయన అందరినీ ప్రేమించాడో ఈ విషయాన్ని తెలుసుకొని ఆ తర్వాత ఉప్పు సత్యాగ్రహాలు వాళ్ళు చేసినప్పుడు నిజంగా మరొకసారి చాలా అద్భుతంగా మన భారతదేశానికి స్వాతంత్రం అనేది వచ్చిందండి. మరి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ఆగస్టు పదిహేనో తారీఖున ఇండిపెండెన్స్ డేగా నిజంగా మనకి ఒక స్వతంత్ర దినోత్సవంగా మనకు ప్రకటించబడ్డది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మరి ఈ స్వాతంత్రము క్రీస్తు వలన మనకి, క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈరోజు వాగ్దానం కూడా క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ ప్రపంచంలో భారతదేశం కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక పాపములో, శాపములో, దోషములో, అతిక్రమములో, ఒక బానిస కింద, సాతాను కాడి కింద, పాపము కింద ఒక మానవుడు అయిపోయాడండి. ఇలాంటి మానవునికి ఒక ఇండిపెండెన్స్ డే కావాలి, అలాగనే ఒక స్వతంత్రత కావాలి, ఒక విడుదల కావాలి, ఈ దాస్యం నుంచి విడుదల పొందాలి అన్నప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువులు వారు ఈ లోకానికి వచ్చి సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి, తన విలువైన ప్రాణాన్ని మన కొరకు పెట్టి మనల్ని ఒక స్వతంత్రులుగా చేశాడు. బైబిల్లో యోహాను సువార్తలో మనం చూసినట్టయితే సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేయనని బైబిల్లో ఉంది. అదే యోహాను సువార్త పదిహేడు పదిహేడులో ఆ వాక్యమే సత్యమని బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తే వాక్యమై ఉన్నాడు, శరీరధారికి లోకానికి వచ్చాడు. ఆయన వలనే ఒక గొప్ప స్వాతంత్రం అనేది యావత్తు ప్రజానీకానికి, ప్రతి జనులకి ఒక విమోచనం కలిగింది. మన భారతదేశానికి ఎంతోమంది గొప్పవాళ్ళు, వాళ్ళు వెల చెల్లించబట్టి, వాళ్ళు ఎన్నో మరి వాళ్ళు ప్రయాసపడబట్టి ఏ విధంగా మనందరికీ ఒక స్వాతంత్రం అనేది వచ్చిందో, అలాగనే యావత్ ప్రపంచంలో ప్రతి మనిషికి ఆ నరకము నుంచి, పాతాళము నుంచి, బానిస జీవితం నుంచి ఒక నిత్య జీవం, పరలోక రాజ్యం అనే స్వతంత్రత కలిగింది. కాబట్టి ఈరోజే మరి ఈ ఇండిపెండెన్స్ డే గుర్తు చేసుకున్న మనము యేసుక్రీస్తు ద్వారా కూడా నాకు ఒక ప్రత్యేకమైన జీవం ఉంది, ఒక పాపశాపల్లో నాకు ఒక బానిసల నుంచి విడుదల ఉందని నువ్వు గ్రహించి ఆ గొప్ప క్రీస్తు రక్తం చేత కడగబడి ఆ నిత్య జీవానికి మనం వారసులవును గాక. ఒక గొప్ప భయంకరమైన రోగము, తెగులు, వ్యాధి, బలహీనతల నుంచి ఒక విడుదల, ఆ బానిసత్వ జీవితం నుంచి విడుదల కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది నాయన మరి ఈ యొక్క వాగ్దానాన్ని వింటున్నారో, క్రీస్తు నాయన తండ్రి మాత్రమే స్వతంత్రులుగా చేయగలిగిన దేవుడని మేము ఆ వాక్యాన్ని బిలీవ్ చేసి నాయన రిసీవ్ చేసుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, ఈరోజు భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చిన ఈ స్వాతంత్రాన్ని బట్టి, ఈ స్వాతంత్ర దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా భారతదేశంలో కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశ ప్రజల కొరకు, మా దేశంలోని నాయకుల కొరకు, ప్రధానమంత్రి, అలాగనే నాయన చీఫ్ మినిస్టర్సు, అలాగనే మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగనే ప్రతి పాలకులు, నాయకులు అందరి కొరకు, ప్రజల కొరకు ప్రార్థిస్తూ వారందరి జీవితంలో కూడా మరి నాయన ఒక క్రీస్తు రక్తం ద్వారా స్వాతంత్రాన్ని కలగచేయమని, మరి మా దేశాన్ని మీరు ఆశీర్వదించి నాయన ఆశీర్వాదకరంగా మార్చమని, ఒక స్వాతంత్రత క్రీస్తు రక్తం చేత మా దేశాన్ని కలగచేయమని, అలాగే ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల దయాన్ని కిరీటం ఇవ్వండి. అలాగనే వివాహ దినాన్ని జరుపుకున్న కుటుంబాన్ని నాయన వారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.